హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? నాన్ వెజిటేరియన్స్ అనుకోండి, నాన్ వెజ్ తింటారు, వాళ్ళకి మంచి ప్రోటీన్ దొరుకుతుంది. వెజిటేరియన్స్ అవి తినరు కాబట్టి మంచి ప్రోటీన్ ఎందులో దొరుకుతుంది? వెజిటేరియన్స్కి చాలా మంచి ప్రోటీన్ దొరికేది ఇదేంటో తెలుసా? పన్నీర్ అండి. ఇప్పుడు పన్నీర్తో పన్నీర్ టిక్కా చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా దీనిలో కావాల్సినవి ముఖ్యంగా పన్నీరు, తర్వాత క్యాప్సికమ్, ఉల్లిపాయలు. క్యాప్సికమ్ ఉల్లిపాయలు ఎందుకు అనుకుంటున్నారా? చూడండి చూడండి. తర్వాత మన రుచి తగినట్లు ఉప్పు, కారం, గరం మసాలా, అలాగే పెరుగు. ఇది నూనె బదులు మనం నెయ్యి వేసి చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి మనకి రుచి తగినట్లుగా ఉప్పు తీసుకోవాలి. అంటే పన్నీర్ ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం తీసుకోవాలన్నమాట. దానిలోకి కారం అంటే నేను ఎంత తీసుకుంటున్నాను అంత తీసుకోవాలని కాదు, ఎవరి టేస్ట్ తగ్గట్లు కారం కొందరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొందరు తక్కువ తినేవాళ్ళు ఉంటారు, వాళ్ళ తగ్గట్లుగా తీసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకున్నాను. అలాగే దీనిలో ఇదంతా కలవటానికి బాగా పెరుగు కొంచెం ఒక 2 స్పూన్లు, ఒక స్పూన్ 2 స్పూన్లు, మనం ఆ కారం ఉప్పు ఎంత క్వాంటిటీ ఉందో దాని ప్రకారం తీసుకోవాలన్నమాట. తక్కువ ఉంటే ఇలా ఒక స్పూన్ సరిపోతుంది, ఎక్కువ ఉన్నప్పుడు 2 స్పూన్లు వేసుకొని దీనికి తోడు పన్నీర్కి తోడు కొన్ని వెజిటబుల్స్ కూడా ఉంటే బాగుంటుంది. అందుకని చెప్పి చూడండి క్యాప్సికమ్, పన్నీర్ తోడు క్యాప్సికమ్ చాలా బాగుంటుంది. దీన్ని కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇంత ఇంకొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుంది అది. పన్నీర్ తోడు ఇది ఇలాగే క్యాప్సికము, అలాగే ఉల్లిపాయలు కూడా ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకుంటే పన్నీర్తో అచ్చగా పన్నీర్ తింటుంటే కూడా మనకి మొహం కొడతా ఉంటుంది. అందుకని చెప్పి ఇలాగా వాటితో పాటు ఇలా కొంచెం క్యాప్సికము, ఇలా ఉల్లిపాయలు కూడా చూడండి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. వీటన్నిటిని ఈ మసాలాలో వేసుకొని పన్నీర్ కూడా చూడండి పెద్ద పెద్ద స్లైసెస్ కట్ చేసుకున్నాను చూసారా, ఇలా పెద్ద స్లైసెస్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మసాలా అంతా వీటికి పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానిలో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను చూడండి. నేను నూనె కంటే కూడా ఇది నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నూనె కంటే కూడా పన్నీర్ అందులో హెల్తీగా ఉండాలని పన్నీర్ చేస్తున్నాము, దానిలో నెయ్యి వేసుకొని కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సరే, దీన్ని ఇలాగే స్టిక్స్ గుచ్చి ఓవెన్లో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్యాన్లో చేసుకోవచ్చు. చూడండి, ఒక్కొక్కటిగా కొంచెం పెద్ద స్లైసెస్ కట్ చేసుకుంటేనే ఇది బాగుంటుంది. చూడండి, కొంచెం పెద్ద స్లైసెస్ ఇలా కట్ చేసుకొని దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలన్నమాట. ఈ మధ్య మధ్యలో ఇవి ఉన్నాయి కదా మనం కట్ చేసుకున్న క్యాప్సికము, ఉల్లిపాయలు, ఇవి కూడా ఇవి దీంతో పాటు తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట.
చూసారా, ఇవన్నీ కూడా ఇలా ఒక్కొక్కటి అంటుకోకుండా ఒకదాని మీద ఒకటి పడకుండా నిదానంగా పక్క పక్కన పేర్చుకుంటా ఉన్నాను. ఇలా పేర్చుకుంటే అన్నీ కూడా సమానంగా కాలుతాయి, లేదంటే ఒకటి పైకి కిందకి అలా వచ్చేసి సరిగ్గా కాలవు. ఇప్పుడు చూసారా, దీనిని ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు ఇలా తిప్పుకుంటా ఉన్నాను. అప్పుడు మొత్తం కూడా ఈక్వల్గా కాలుతుంది. చూడండి, ఒక దాంతో అవ్వనప్పుడు 2 స్పూన్లు తీసుకొని ఒక ఈజీగా తిప్పుకోవడానికి ఇలా వీలుగా ఉంటుంది. అన్నీ ఇలాగే నిదానంగా తిప్పుకోవాలి. తిప్పుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉండేది. అసలు ఏమి కూర అలా ఏం అక్కర్లేదు, ఇలా తినేసేయచ్చు. లేదంటే బిర్యానీ చేసుకొని, ఇప్పుడు వెజ్ బిర్యానీ చేసుకుంటారు కదా, దానిలో కూడా ఇది వేసుకోవచ్చు అనమాట. ఇది వేసుకొని కలుపుకోవచ్చు, లేదంటే సైడ్ డిష్ లాగా దీన్ని తినొచ్చు. అలాగే ఉట్టిది మామూలు స్టార్టర్స్ లాగా కూడా తినొచ్చు. నాన్ వెజ్ స్టార్టర్స్కి వాళ్ళకి నాన్ వెజ్ వేరే ఉంటాయి కదా, అలాగే ఇవి తినొచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. పన్నీర్ మాత్రం మంచి ప్రోటీన్ ఉండేది, చాలా మంచిదండి. ఇది వెజిటేరియన్స్కి చాలా మంచిగా ప్రోటీన్ కావాలనుకునే వాళ్ళకి చాలా బెస్ట్ అనమాట ఇది. ఇలాగే పన్నీర్ లాగే ఇంకో టోఫు అని సోయాతో చేసింది ఉంటుంది, అది కూడా చాలా మంచిదండి. అచ్చగా పన్నీరే బోరు కొడుతుంది కదా, ఒక్కొక్కసారి అది కూడా తెచ్చుకొని మీరు వాడుకోవచ్చు. చూసారా, మొత్తం రెడీ అయిపోయింది. ఇంకేముంది, తినటానికి రెడీ అనమాట. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి దీన్ని. ట్రై చేసి హెల్తీగా మీ పిల్లలు మీరు అందరూ చాలా హెల్తీగా తినండి.